గాజులపల్లె మరి గ్రామ ప్రజలారా, ఈ మధ్యాహ్న కాల వేళ మీ అందరి పట్ల మేము హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దైవ ప్రేమ అనగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనములో మానవుని ఎడల దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఈ ముఖ్యమైన దేవుని మాటలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను తెలుపుతున్నది. ప్రేమించేవారే ఇచ్చేవారు దేవుని ప్రేమించు ప్రేమించెను గనుక దేవుడు అనుగ్రహించెను. దేవుడు బైబిల్ మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి ఈ దివ్య గ్రంథమందు చదువుకున్న ప్రతి వాడును దేవుడు ఉన్నాడని ఎరుగును. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు. వారు చెడిపోయిన వారు, పడిపోయిన వారు మరి నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నారు. దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడని బైబిల్ చెబుతున్నది. ఆయన సృష్టికర్తైన ఆయనకు అవిధేయులైన వారికి తీర్పు జరుగును. ఆయనకు విరోధముగా పాపము చేయు వారిని దేవుడు శిక్షించును. దేవునికి పక్షపాతము లేదండి. రోమీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనములో లోకములోని వారందరినీ మరి ఒకే రీతిగా ప్రేమించెను. మరి అటువంటి గొప్ప దేవుడు మరి ఆయన మానవులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక దేవుడు మానవుని సృష్టించినప్పుడు శరీరముగానే మాత్రముగాను ప్రాణమును ఆత్మను ఇచ్చెను. ఒక వ్యక్తి అనగా కండ్లు, చెవులు, ముక్కులు, చేతులు, కాళ్ళు మరి కావు గాని అంతకన్నా ముఖ్యమైనది అతనిలోనున్న ప్రాణము, ఆత్మ. అది నిజమైన వ్యక్తిత్వము. నీ ప్రాణమే, నీ ప్రాణములో ఉన్న ఆత్మకు భయంకరమైన రోగమున్నదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. పైన ఉన్న రోగాలకు బాగు చేసుకుంటాం. మరి కంటికి కంటిలో నలుసు పెడితే ఎమ్మటే కంటి డాక్టర్ దగ్గర వెళ్తాం. కాల్లో ముళ్ళు కుచ్చుకుంటే మరి అలాగే మరి మరి ముళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలాగా మనసులో ఉన్న ఆత్మకు ఉన్న పాపాన్ని కడుక్కోవడానికి ఎవరూ లేరు ఈ భూమి మీద. అందుకే పరిశుద్ధుడైన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి సశరీరుడుగా మానవుడుగా వచ్చి మన ఆత్మలను శుద్ధీకరించడానికి పరిశుద్ధమైన గ్రంథము ద్వారా నా మరి తెలుపు చేస్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు ఆ అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నప్పుడు దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి మానవులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టి శిలువలో రక్తము కార్చి మరణించి తిరిగి లేచాడు. మరి ప్రియ సోదరి సోదరులారా, మరి దేవుడు ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టాడు మన ప్రాణాలు నిలపడానికి, మనలను బాగు చేయడానికి, మనము తన పరిశుద్ధమైన రక్తం ద్వారా కడిగి మరి పరలోక పట్టణం చేర్చడానికి. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, మరి పాపము చేయు ప్రతి వాడు నరకానికి జారిపోతున్నాడు. దేవుడు లోకమును లోకంలోనున్న నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నీ పాప క్షమాపణ కొరకు ఆయన గొప్ప ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు పాపమును ద్వేషించును, కానీ పాపిని మరి ప్రేమించును. అలాగే ఆయన నిన్ను ఎంతో ప్రేమించున్నాడు కనుక ఈ లోకమునకు మానవ ఆకారం చేత మరి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. నిన్ను ఎంతో ప్రేమించున్నాడు కనుకనే ఈ లోకములో మానవ ఆకారంతో వచ్చెను. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను. ఓ సోదరి సోదరులారా, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కొరకు మరి చనిపోయెను. రోమీ రాసిన పత్రిక ఐదు ఎనిమిదిలో నీ పాపములోనే నీవు నశింపకుండా నీ పాపములను మరి క్షమింపబడవలనని కోరుతున్నావా? అయితే నీవు నిత్య జీవం పొంది ఈ లోకములో ఈ లోకమును విడిచినప్పుడు మరి పరలోకమును వెలుగొరుతున్నావా? అలాగైతే మొట్టమొదట నీ పాపములు క్షమించుకుంటకై పరలోకమునకు మరి పశ్చాత్తాపడి నీ హృదయమందు నుండి దేవా పాపినైన నన్ను కరుణించుమని మరి నీ నీ నోటి ద్వారా ఒప్పుకున్నట్లయితే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ సమయం. నేడే ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, దాన్ని తప్పించగలవాడు ఎవరూ లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఈ పరిశుద్ధమైన మాటలు మరి మరి ఈ మాటలు మీరు విని మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొందుతారని చెబుతూ ఈ మాటలు ముగిస్తున్నాము. మరి దేవుడు నిన్ను మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. మరి గా గాజులపల్లె గ్రామ ప్రజలకు ఈ చక్కటైన శుభవార్త, ఈ మంచి వార్త విని మీ హృదయాలు మార్చుకోవాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.